జయ శ్రీరామ్. ఆపదలున్న వారిని రక్షిస్తాము, పిలిచినంత పలుకుతాము. ఓం నమో నారాయణాయ. ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయం మీద ఆతృతగా ఉన్నారు గ్రామస్తులంతా కూడా. వారికి పామర భాష అనేది ముఖ్యం కనుక పూతన ఎప్పుడైతే ఆ దేహాన్ని చూశాడు, నందుడికి జరిగిందంతా చెప్పారు. వెంటనే బలమైనటువంటి గోప బాలకులందరినీ, గోకులంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళంతా రమ్మన్నారు, వీరాది వీరులంతా అందరూ వచ్చారు. అది మహాభారీ శరీరం, భారీ కాయం, అంతా ఇంత కాదు అది. దాన్ని ముక్కలు ముక్కలుగా నరికేశారు, ఎక్కడికక్కడ నరికేశారు. ఒక్కొక్క ముక్క ఒక బలవంతుడు లాక్కుపోయే అంత బరువు ఉంది అది. ఆ ముక్కలన్నింటినీ ఈడ్చిపోయారు. ఈడ్చుకుపోయి ఊరి చివర ఉన్నటువంటి ఆ శ్మశాన వాటికలో వేసి దహనం చేసేశారు. ఇప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఏంటో అద్భుతం అంటే ఆశ్చర్యపోతున్నారు గోకుల వాసులంతా. గోకులమేంది, దైవకులాలు లోకాలన్నీ కూడా ఆశ్చర్యపోయేటటువంటి సంఘటన అది అర్థమవుతుంది అది. ఎందుకంటే ఆ పూతన దేహం మంటతో ఉంటే, అందులో కాలుతూ ఉంటే, అందులో నుంచి వస్తున్నటువంటి సువాసనలు ఎలా ఉన్నాయి అంటే పరిమళాలు వెదజల్లుతున్నాయి, దివ్య పరిమళాలు, అమో అమో అమోఘమైనటువంటి సువాసనలు కలిగిన మనోరంజనము, మల్లెపూలు, ఇంకా ఎన్నో ఎన్నో చెప్పలేనటువంటి చెప్పలేనటువంటి సుగంధ ద్రవ్యాలంతా కూడా ఇట వాసన వస్తుంది, కాలిస్తే అలా వస్తుంది. అత్తరు, పన్నీరు, ఇక అనేక సుగంధ లేపనాలు. ఎందుకు ఆ వాసన వస్తుందో గోకులం వాళ్ళకి ఎవ్వరికి అద్దుపట్టలేదు. ఆ వాసనతో గోకులం అంతా కూడా హాయిగా ప్రశాంతంగా గాలి పీల్చుకుంటున్నారంట, ఆనందిస్తున్నారంట ఆ సువాసనని. ఒక రాక్షసి చంపి కాల్చేస్తుంటే దాని సువాసన రావడం ఏంటి అనేటువంటి సందేహం అందరికీ వచ్చిందంట. అప్పుడు పరీక్షిత్ అడుగుతాడు, మహాత్మా శుక మహర్షి, ఎందుకు అలా వచ్చింది? అదే చెప్పబోతాను రాజా. ఎందుకు అంటే పరమ పావనమైన, పరమ పవిత్రమైన, పరమ పరమ పదమునకు దారి చూపేటటువంటి పరమాత్ముని పాదాలు ఎక్కడ తగిలితే అది సుగంధ పరిమళాలుగా మారిపోతాయి.
ఎవరి పాదాలు అడుగు పెడితే ఆ పాదం, ఎవరి పాదం పుణ్యప్రదమో, ఎవరి పాదం పరమ పవిత్రమో, ఎవరి పాదం తగిలితే సకల లోకాలు సంతృప్తి చెందుతాయో, ఎవరి పాదం తగిలితే సకల దేవతలు మునీసులు అందరికీ జ్ఞానం వస్తుందో, ఎవరి పాదం తాకితే రాతి నాతిగా మారింది, అహల్య శాపం పోయిందో, అటువంటి మహావిష్ణు దివ్య పాదం భూమి మీద అడుగు పెడితేనే భూమి పవిత్రమైపోయింది. అందుకే మనం ఈ భరత భూమిని పుణ్యభూమి, పవిత్ర భూమి, జ్ఞానభూమి, దైవం పెట్టిన అడుగుపెట్టినటువంటి భూమి ఇది. ఇది తెలుసుకోండి, గమనించండి. ఇక్కడ ఆయన వర్ణిస్తున్నారు అద్భుతమైనటువంటి వ్యాస వ్యాస భగవాన్ని వర్ణన. మహారాజా, ఎందుకు అనుకుంటున్నావు అన్ని పరిమళాలు వ్యాపిస్తుంది? స్త్రీ అది దుర్మార్గురాలైన, దుష్టులైన, అది రాక్షసి అయిన ఆయన పాదం దాని మీద పడింది. ఆ పాద మహిమ దాని శరీరం అంతా కూడా సుగంధ ద్రవ్య లేపనాలుగా మారిపోయినాయి. అక్కడి నుంచి వస్తున్న సుగంధ వాసనలే ఇవన్నీ కూడా. ఈ సుగంధ పరిమళాలు వెదజల్లేటటువంటి ఆయన పాదస్పర్శ మహిమ తెలుసుకోలేక అనేక మంది ఆ యొక్క పాదాన్ని తాకలేకపోతున్నారు. పరమ పవిత్రుడైన పరమాత్మని పాదాలు తాకాలి అంటే మనసు పవిత్రంగా ఉండాలి. ఇంకొకటి తెలుసా రాజా నీకు అంటున్నాడు. ఏమిటది? ఏ పాదమైతే ఈ బలిచక్రవర్తిని పాతాళలోకానికి పంపిందో, ఏ పాదమైతే ఈ యొక్క రామావతారంలో భూమిని తరించి రామరాజ్యం చేసిందో, అలాంటి పరమ పవిత్రమైన పాదం, ఆ పవిత్ర పాదం పాదస్మరణ చేస్తే చాలు మనం. ఆ పాదాలు నాయనా నీ తండ్రి నీ పాదాలే నాకు శరణం, అంతకంటే వేరే దిక్కే లేదయ్యా. ఓ వెంకటేశ్వర తండ్రి, నీ పాద దర్శనం ఇవ్వు నాకు చాలు. తాకే భాగ్యం లేకపోయినా ఆ దర్శనం ఇవ్వు చాలు. ద్వాపర యుగంలో ఏం పుణ్యం చేసుకున్నారో, ఏమి వ్రతాలు చేసుకున్నారో ఆ ద్వాపరవాసులు ఆ కాలంలో, కానీ ఆ పరమాత్మని పాదాలు ఆ గోకులవంతా నడియాడింది. ఆ ఎక్కడైతే ఆ పరమాత్మ పాద స్పర్శ ఉంటుందో ఎవరు మనస్సు నిండా మలినాన్ని నింపుకొని, మనోమాలిన్యాలు అంటే ఏమని మనం ముందే చెప్పాం కూడా యోగశాస్త్రం గురించి. ఏంటా మనో మనోమాలిన్యాలు? అరిషడ్ వర్గాల కామ క్రోధ లోభ మద మోహ మాశ్చర్యాది ఈ ఆరు శత్రువుల మనిషికి. ఇది తెలియకోకుండా అనేక మంది దాని నుండి అనేక కర్మలు చేస్తుంటారు. కామం అనే ద్వారా అనేక కర్మలు. అహం అధికంగా పెరిగిపోతుంది. అహం పెరగడానికి కారణం అన్నీ ఎక్కువ అవడమే. అన్నీ తక్కువైతే అణిగి ఉంటుంది. ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న ఆకు నిండుగా ఉంటుంది. ఇక్కడ వ్యతిరేకం అన్నమాట. అన్నీ ఎక్కువైనప్పుడు అహం పెరిగిపోతుంది. ఎవరికైనా అంతే. ఏదైనా ఏది ఎక్కువైనా కూడా నాకు మించిన వాడు లేదు అనేటువంటి గర్వం లోపల వచ్చిందంటే అది అహం అని మన యొక్క వివేకానంద స్వామి చెబుతారు. జ్ఞానం పరమ ఉత్కృష్టమైనటువంటి జ్ఞానం ఇది. ఉత్కృష్ట శక్తి, నికృష్ట శక్తి అని రెండు శక్తులు ఉన్నాయి. ఉత్కృష్ట ఫలం అంటే మానవుడు ఎవరిని మీద నింద మోపుకుంటా, ఎవరిని ద్వేషించుకుంటా, ఎవరిని దూషించుకుంటా, ఎవరిని కోప్పడకుండా, ఎవరిని అసహించుకోకుండా, ఎవరిని ఎటువంటి మాటలు గాయపరిచే మాట అనుకుంటా అనుకోకుండా ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రమే మనోమాలిన్యాన్ని తొలగించిన వారు అనుకోవాలి. వారికి కామక్రోధ లోభ మోహాలు ఏమీ రావు. అందుకనే వివేకానంద స్వామి మాట అంటాడు, జ్ఞానాన్ని నమ్ముకునేవాడు ఎప్పుడు కూడా జ్ఞాని కాదు, యోగి కాదు. జ్ఞానాన్ని నమ్ముకున్నవాడు మాత్రమే యోగి అని అంటారు స్వామి వివేకానంద స్వామి. ఆగ్నేయవాదం గురించి చెప్తా, జ్ఞానాన్ని నమ్ముకొని బతికే వాళ్ళకంటే నడి వీధిలో నిలబడి ప్రాణాలు విడిచేవాడే ఆగ్నేయవాది, అటువంటి వాడే గొప్పవాడు అంట. అంటే మన గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా ఒక్క రూపాయి ఆశించకుండా జ్ఞానబోధన చేశారు. ఎందరో ఉన్నారు మహాత్ములు, చెప్పనవసరం లేదు. కొన్ని తరాల నుంచి అలాగే వస్తూ ఉంది. ఏమి ఆశించకుండా, ఏమి ఏదో పొలాలు పండ్లు వివేకానంద స్వామి అలా జీవించాడు. ఆయనకి ఎవరైనా ఇవి ఇస్తామంటే నేను ఉచితంగా ఏమి తీసుకోను, ఏం యమనియమాలు ఆచరించను. అహింస, సత్యము, అస్తేయము, అపరిగ్రహం, బ్రహ్మచర్యం. అపరిగ్రహం అంటే ఏమి? ఊరికి ఏది తీసుకోను, నా నాకు ఎటువంటి పరిస్థితుల్లో నా ప్రాణం పోతున్నా ఉండి ఉచితంగా నాకేమొద్దు, నీకేం చేయాలో చెప్పండి, చేసి పెడతాను, ఆ తర్వాత నాకు ఇవ్వండి. అమెరికాలో జరిగిన సంఘటన అదే. అమెరికాలో ఒక స్త్రీ ఆమె రొట్టెలు తినమంటే వివేకానంద స్వామి ఒకే మాట అన్నాడు, ఉచితంగా వద్దు తల్లి, నా దగ్గర ఏమి లేదు ఇవ్వడానికి, మరి ఏదో ఒకటి ఇవ్వండి స్వామి, మాట్లాడి చెప్తానన్నాడు. జ్ఞానం చెప్పాడు. ఆ నాలుగు మాటలు ఆయన్ని చికాగో సమావేశం తీసుకెళ్ళిపోయింది. ప్రపంచాన్ని ఒక ఊపు ఊపేసింది. అలా ఉండాలి జ్ఞానం అంటే. జ్ఞానం అంటే ఎలా ఉండాలి? ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడు మన వైపు చూస్తున్నాయంటే స్వామి వివేకానంద అత్యద్భుతమైనటువంటి ఆ వాక్చాతుర్యం, అమితమైన జ్ఞాన సంపద. ఆయన ఏది ఆశించలేదు, శరీరాన్ని కూడా ఆశించలేదు. అయ్యా నీ శరీరం ఆరోగ్యం చెడిపోయింది, ఆస్మా ఎక్కువైపోయింది, నువ్వు పోవద్దు, నాకు ఈ శరీరం కాదు ముఖ్యం, నా తల్లి తండ్రి అయిన పరమాత్మ నాకు అప్పగించినటువంటి పని ముఖ్యం అని ఆయన ఉపన్యాసాలకు వెళ్ళి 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 చాలా ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాడు. కానీ శరీరం కోసం బాధపడలేదు, ఆయన శరీరం కోసం ఆశించడం కూడా లేదు. శరీరాన్ని తుచ్చం అనుకున్నప్పుడు ఇంకా ధన సంపదలు ఎందుకు ఆయనకి? ఎవరికైనా జ్ఞానులైన వాళ్ళకి డబ్బుతో పని లేదు.
కనుక జ్ఞానాన్ని ధనంతో కొనలేము. ధనంతో కొనే జ్ఞానం మనకు తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది, శాశ్వతంగా ఉండదు. వివేకానంద స్వామి విగ్రహాలు అన్ని ఊర్లలో ఉన్నాయంటే కారణమే. గాంధీ మహాత్ముని విగ్రహాలు అంతటా ఉందంటే కారణమే. మహాత్ముడు మహాకార్యాలు చేస్తారు వాళ్ళు. కనుక ఇప్పుడు ఈ పూతన శరీరం ఆయన అడుగుపెట్టినప్పుడు ఈ విధంగా ఏర్పడింది. అదేవిధంగా ఆయన పాద స్పర్శ తగిలినటువంటి గోకులం అంతా కూడా పవిత్రమైపోయింది. అంటే మనోమాలిన్యాలన్నీ వెళ్ళిపోయినాయి, మనసులో ఉన్న మలినాలన్నీ వెళ్ళిపోయినాయి. ఈ మనోమాలిన్యాలను తొలగించుకోవడానికి మనం ఎన్నో అవస్థలు పడతాం, ఎన్నో క్షేత్రాలు, ఎన్నో దర్శనాలు, ఎన్నో తీర్థాలు. భగవంతుని నామస్మరణ, భగవంతుని పాద స్పర్శ ఉన్న చోట నా ఆయన యొక్క కీర్తించిన, దర్శించిన, తపించిన, జపించిన ముక్తి లభిస్తుంది అని చెప్తాడు శుకమహర్షి పరీక్షిత్తుకి. ఆ పాద మహిమ అంతా ఇంత అనుకున్నారు మీరు రాజా పరీక్షిత్ మహారాజా, విను. అటువంటి పరమాత్ముడు గోకులంలో జన్మించి ఆయన ఆ పాద స్పర్శతో అది పునీతురాలైపోయింది, స్వర్గానికి వెళ్ళిపోయింది. అది రాక్షసే, కానీ ఆయన పాదం తగిలింది, ఆ పాదం తగిలింది, పవిత్రమైన పాదం తగిలింది. ఎవరైతే అఖిలాండ కోటి బ్రహ్మాండాలు నిండి ఉన్నాడో అవన్నీ వదిలిపెడితే, ఎవరైతే ఈ పవిత్ర భారతదేశాన్ని జ్ఞానభూమిగా చెప్పుకుంటున్నారో అటువంటి జ్ఞాన సంపద ఆ పాదం నుంచి పుట్టుకొని వచ్చిందయ్యా స్వామి. నువ్వు అటువంటి పరమాత్మను గురించి ఏదో రెండు వాక్యాలు అన్నావు, అందుకని నేను చెప్తున్నా ఆ పాద మహిమ. పరమాత్మని పాదాలు ఆ గోకులంలో అందరూ ఎత్తుకొని రొమ్మ మీద పెట్టుకొని ఆడించుకున్నారు. గోప స్త్రీలందరూ వచ్చి ఎంత పుణ్యాత్ములు, ఎంత ధన్యాత్ములు, వ్రతమేమి చేశావు తల్లి, తపమేమి చేశావు యశోదమ్మ, అఖిలాండాలు నిండి బ్రహ్మాండాలంతా తానే ఉండి అటువంటి పరమాత్మని చేత అమ్మ అని పిలిపించుకున్నావే, నీవు కదా జన్మ అంటే, నీది కదా తపస్సు అంటే. అమ్మ అని పిలవగలిగేటటువంటి ఆ మాట ఎవరికి వస్తుంది? ఆ పుణ్యం ఎవరికి ఉంటుంది? అందుకనే బిడ్డలు పుట్టాలి. బిడ్డలు అమ్మ నాన్న అంటున్నారంటే తల్లిదండ్రులు ఆనందిస్తారు. లోకాలను ఆనందించేవాడిన లోకాలను ఆనందింపజేసేటువంటి పరమాత్ముడు అమ్మ అని పిలవ పిలవడంతో ఆమెకి ఎక్కడ లేని ఆనందం కలిగిపోతా ఉంది, ఎక్కడ లేని ఆమెలో ఉప్పొంగిపోతా ఉంది. ఏందో అర్థం కాలేదు, ఏమిటా ఆనందము తెలియదు. పరమాత్ముని యొక్క మహిమ, పరమాత్ముని యొక్క దివ్య జ్ఞానం, ఆయన యొక్క దివ్య దృష్టి. ఆయనకి ఎందుకు దృష్టి దోషాలు అవన్నీ సకల దోషాలను తొలగించే ఆయనకి ఇన్ని దృష్టి దోషాలు దేనికి పాప ఆయన వాళ్ళ భయం ఎందుకు? కుమారుడు ఉద్ధరించేవాడు. వాళ్ళకి తెలియదు ఇతను పరమాత్మని కదా. కానీ ఆ భయం, వాళ్ళ భయం ఉంది. పూతనను చంపినాడు అంటేనే పూతన చంపబడింది అన్నప్పుడు అర్థం చేసుకొని ఉండాలి వాళ్ళు. కానీ వాళ్ళు అమాయకులుగా ఏమో ఎందుకు చనిపోయిందో అది రాక్షసి బిడ్డను చంపాలని వచ్చింది, ఇంక మీరు జాగ్రత్తగా ఉండాలి. అంత గోకుల వాసులంతా హెచ్చరించాడు నందుడు. ఇలా జరిగింది. ఆ సువాసనలు రావడానికి అది కొంతకాలం ఆ వాసనలు వస్తూనే ఉంది తన శవం నుంచి. అంతేకాదు, భగవంతుడికి ప్రీతికరమైనది ఏదైనా సరే మీ ఆయన పత్రం ఫలం పుష్పం తోయం ఏదైనా ప్రేమతో భక్తితో పెట్టండి. ఆ భక్తి నిండా మీలో నిండు భక్తి అక్కడ పెడితే అది ఆయనకు అమృతంతో సమానమైపోతుంది. మీకు ఆ భక్తికి ఆయన నైవేద్యం పెట్టి మనం తీసుకుంటే అది అమృతంతో సమానమే. శరీరానికి ఎక్కడ లేని శక్తిని ఇస్తుంది, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆ తీర్థం కొద్దిగా అలా జల నోట్లో పోసుకొని ఇలా అనుకున్నామంటే సకల పాపాలు సకల దోషాలు నశిస్తాయి. అలాంటి పవిత్రమైనటువంటి ఆ పరమాత్ముని మనం దర్శించుకుంటే అంతకంటే పుణ్యం వేరే లేదు. అందుకే ఆయన మొదట చెప్తారు, బ్రహ్మదేవుడు ఎప్పుడైతే నందును పూర్వం వసుముఖ ద్రోణుడుగా ఉన్నప్పుడు, ఆమె ధరాగా ఉన్నప్పుడు చెప్తారు, మీరు వెళ్ళి నందగోకులం జన్మించండి, గోకులం జన్మించండి, నందులు యశోదగా ఉండండి, మీ భక్తికి ఆయన ఏం జ్ఞానం ఇవ్వదలిచాడో తీస్తాడు అని అంటారు. ఏమి అర్థమై అర్థం కానట్లు చెప్తారు ఆయన పర బ్రహ్మ. వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఆ తర్వాత వాళ్ళు ఆ పూర్వజ్ఞానం మర్చిపోయి ఉంటారు. మర్చిపోయినారు కనుక ఈ ఆనందం వాళ్ళకి తెలియదు. కనుక భాగవతంలో విశేషాలన్నీ కూడా మహాజ్ఞాన స్వరూపాలు. ఆనందానికి ఆనందం ఉంటుంది, ఆత్మజ్ఞానానికి ఆత్మజ్ఞానం ఉంటుంది, పరమానందానికి పరమానందం ఉంటుంది, పరమాత్మ అనుగ్రహం కూడా ఉంటుంది. నమ్మాలి. పరమాత్మ అనుగ్రహం కావాలంటే నిత్యం ఆ పరమాత్మను ధ్యానించాలి. నమో కృష్ణ నమో కృష్ణ, నీ పాదాలే శరణం తండ్రి. కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.